అందరికీ నమస్తే, మా ఛానల్కు స్వాగతం.
మీరు చూస్తున్నారు DY trending news. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్పై ఉత్కంఠ నెలకొన్న వేళ రాష్ట్ర మహిళలకు శుభవార్త వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న తాజా బడ్జెట్లో Aadabidda Nidhi పథకంకు ప్రత్యేక నిధుల కేటాయింపు ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఎన్నికల హామీల్లో భాగంగా ప్రకటించిన ఈ పథకాన్ని అమలు చేసే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు మహిళల ఆర్థిక సాధికారతే లక్ష్యంగా ఈ Aadabidda Nidhi పథకాన్ని ప్రకటించారు. ఈ పథకం అమలైతే అర్హులైన మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేసే ప్రతిపాదన ఉంది. ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారిక గైడ్లైన్స్ విడుదల చేయకపోయినా సాధారణంగా ఈ అర్హతలు మాత్రం ఉండే అవకాశం ఉంది. అవేంటంటే తక్కువ ఆదాయం గల కుటుంబాలు, నిర్దిష్ట వయసు గల మహిళలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసితులు, ప్రభుత్వ గుర్తింపు పత్రాలు కలిగి ఉండాలి. బడ్జెట్లో నిధుల కేటాయింపు జరిగిన వెంటనే అర్హతల స్పష్టత, దరఖాస్తు విధానం, ఎంపిక ప్రక్రియ, డబ్బులు జమ చేసే తేదీలు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే అవకాశముంది. ఇక Aadabidda Nidhi పథకం వల్ల మహిళలకు లాభాలు ఏంటంటే నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక భరోసా, నేరుగా బ్యాంకు ఖాతాల్లో డబ్బులు, కుటుంబ ఖర్చులకు ఊరట, మహిళల ఆర్థిక స్వావలంబనకు బలమైన అడుగు. మొత్తానికి Aadabidda Nidhi పథకం రాష్ట్ర మహిళలకు పెద్ద ఊరటగా మారే అవకాశముంది. బడ్జెట్లో అధికారిక ప్రకటన వెలువడితే ఇది మహిళలకు నిజంగా పెద్ద గుడ్ news అవుతుంది. ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చే వరకు అధికారిక ప్రకటన కోసం వేచి చూడాల్సిందే. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం DY trending news ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.